కుటుంబంలో భూమితో పోలిస్తే సూర్యుడు ఎంత పెద్దవాడో తెలుసా? 13 లక్షల భూములు పడతాయంట ఒక్క సూర్యుడిలో, అంత పెద్దోడు. మరి సూర్యుడు లాంటి నక్షత్రాలు మన పాలపుంత గెలాక్సీలో కొన్ని వేల కోట్లున్నాయి. టన్ 618 అని అతిపెద్ద బ్లాక్ హోల్ మన పాలపుంత గెలాక్సీ లాంటివి 2 పడతాయంట అందులో. ఈ అనంత విశ్వంలో మనం కేవలం ఒక ధూళికణం అండి. మన ఈగోలు, కోపాలు, కష్టాలు ఇవన్నీ చాలా చిన్నవి మేడం.
పిచ్చి పిచ్చిగా వాగుతున్నావేంట్రా? నేను అడిగిందేంటి, నువ్వు చెప్పేదేంటి?
ఏమడిగారు?
రిలీజ్ టైం దగ్గర పడుతుంది, 2 ఎపిసోడ్లు ఎడిట్ చేసావా లేదా అని అడిగాను.
అంటే అది
నువ్వెలాగో చేయవులే, కానీ ఆ విష్ణుగాని చేయమంటాను.
నో!
నీకే పోయే కాలం వచ్చింది, అలా అరిచావు. నా గుండె ఆగిపోతే గుడిమెట్ల మీద అడుక్కు తింటావు.
2 ఎపిసోడ్లు కాదు, 200 ఎపిసోడ్లైనా నేనే ఎడిట్ చేస్తా.
పని పేరు చెప్తేనే ఇండియన్ సోల్జర్స్ ని చూసి ప్యాంట్లు తడుపుకున్న పాకిస్తాన్ సోల్జర్స్ లాగా పారిపోయేవాడు ఇప్పుడు అడుక్కుండానే వచ్చి పనిచేస్తా అంటున్నాడంటే దీని వెనకాల ఏదో నిగూఢార్థం ఉంది. కొంపతీసి నా కంపెనీ మీద కన్నేశాడా? మంచిగా పనిచేస్తున్నట్టు నటించి నా కంపెనీని కాజేస్తాడా? నా ప్రాణాలు కూడా తీసేస్తాడేమో.
మేడం, అసలే అది మెంతిగింజంత మెదడు, దాన్ని మరీ వందే భారత్ ట్రైన్లాగా పరిగెత్తించకండి, పేలిపోద్ది. నేను పని చేస్తాను అన్న మాట వెనకాల ఎటువంటి మర్మాలు లేవు, కంగారు పడకండి.
పడకుండా ఎలా ఉండమంటావురా? పిండాలు పెట్టినప్పుడు కాకిలా పిలిచినా రావు, అడిగినా అసలు పనే చెయ్యవు.
మేడ మీద వడియాలు ఎండబెట్టినప్పుడు కాకిలాగా పిలవకుండానే వచ్చి అడగకుండానే చేస్తా అంటున్నాడేంటి అనేగా మీ డౌట్ అనుమానం. ఇన్ని రోజులు పెళ్లి కాలేదన్న ఫ్రస్ట్రేషన్లో పనెగ్గొట్టిన సుబ్బారావునే మీరు చూశారు. ఇప్పుడు పనే దైవంగా, పనిచ్చిన పర్సనే పరమాత్మగా భావించి కష్టపడి పనిచేసే సుభాష్ని మీరు ఇంక చూస్తారు. రీసెంట్గా నాకు కూడా మొలకలొచ్చాయి.
ఏంటి?
అదే నా పొలంలో కూడా మొలకలొచ్చాయి. ఇంక నుంచి కష్టపడి పగలు రాత్రి పనిచేసి మిమ్మల్ని లేపేయటమే నా కర్తవ్యం.
ఏంటి?
అదే మన కంపెనీని లేపటమే నా కర్తవ్యం.
ఓకే. అయినా అమ్మాయి అడుగు పెట్టగానే అద్భుతమైన మార్పులు జరుగుతాయంటే ముందే ఒక మంచి అమ్మాయిని సెట్ చేసేదాన్ని కదా.
ఇలాంటివన్నీ ప్రకృతి వైపరీత్యాల్లాగా అనుకోకుండా జరగాలే గాని పని కట్టుకొని చెయ్యాలంటే అవ్వవు. బాబుగారిది భారతంలో ధృతరాష్ట్రుడి జాతకం. జరగబోయేది ఆపలేడు, జరిగేది చూడలేడు.
రేయ్, నా మీద పడి ఏడ్చావంటే నాశనం అయిపోతావు చెప్తున్నా.
10 ఏళ్ల నుంచి ప్రతిరోజు పొద్దున్నే మీ మొహమే చూస్తున్నా. ఇంతకుమించి ఏం నాశనమవుతో చెప్పండి.
పోనీలే, అమ్మాయి అడుగు పెట్టడం వల్ల నీ జీవితం బాగుపడితే అంతకు మించి కావాల్సిందేముంది? అందుకే జాబ్ ఇచ్చా. నీతోనే కలిసి ఉంటుందంట కదా, ఎలా ఉంది లివ్ ఇన్ రిలేషన్? అబ్బాయితో కలిసి ఉండడానికి అమ్మాయితో కలిసి ఉండడానికి తేడా ఏమైనా ఉందా?
దృషద్విచిత్ర తల్పయో భుజంగమౌక్తి కష్టజో గరిష్టరత్నలోష్టయో సుహృద్విపక్ష పక్షయో తృణారవింద చక్షుషో ప్రజామహీ మహేంద్రయో సమప్రవుక్తి కదా సదాశివం భజామ్యహం.
పెళ్లి కాకముందే పద్యాలు పాడుతున్నావంటే పెళ్ళయ్యాక ఏం పాడతావో?
అది పద్యం కాదు మేడం, సూత్రం, శివతాండవ సూత్రం.
ఆ కళ్ళల్లో చక్రాలున్నంత వరకు నిన్నేం చేయలేకపోతున్నానురా. ఏదో ఒక రోజు అవి అరిగిపోతాయి, అప్పుడు చెప్తా నీ పని.
నీ మొహమేంట్రా రైలు పట్టాల కింద నలిగిన రూపాయి బిళ్ళలా అలా అయింది? ఏమైంది?
పెళ్లి చూపులకి వెళ్ళాను.
పెళ్లి చూపులా? అదేంటి సడన్గా?
ఏ మేం పెళ్లి చూపులకి వెళ్ళకూడదా? మా మొహాలకి పెళ్ళిళ్ళు కావా? అయినా ఎందుకంత షాక్ అవుతారు? ఎరా నువ్వు కూడా వచ్చావు పెళ్లి చూపులకి, ఏ చెప్పలేదా?
ఎక్కడి విషయాలు అక్కడే మర్చిపోతే ప్రపంచమంతా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ విషయాలు అక్కడ చెప్పి, అక్కడ విషయాలు ఇక్కడ చెప్పి మన విషయాలు మనం సరిగా పట్టించుకోక ఇంతకు మించిందేముంది? ఎవరి విషయాలు వాళ్ళు పట్టించుకుంటే ప్రశాంతంగా ఉన్నట్టే లెక్క.
దీనికి సిమిలర్ డైలాగ్ ఎక్కడో విన్నట్టుంది కదా.
అసలు పెళ్ళే చేసుకోనన్నావు.
మందు కొట్టనని కూడా చాలాసార్లు అన్నా, కొట్టట్లా?